Devasena స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నాం. 1st day వెళ్ళబోతుంది. Devasena స్కూల్లో పిల్లలందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి అంటే పిల్లలందరికీ ఇవ్వడానికి స్కూల్కి వెళ్ళినప్పుడు Devasena పిల్లలందరికీ ఫస్ట్ రోజు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి పౌచులు అనుకున్నాం. ఫుడ్ ఎలోడ్ కాదని మేడం చెప్పారు ఆ రోజు, స్కూల్ మేడం ఫుడ్ ఎలోడ్ కాదు అని. ఫుడ్ అంటే ఏదైనా చాక్లెట్స్ అలా ఇదని ఫుడ్ ఎలోడ్ కాదండి అన్నారు. సో పిల్లలందరికీ ఇవ్వడానికి బుక్స్ అసలు చాలా బాగున్నాయండి, నీట్గా ఉన్నాయి. మన ఇక్కడే తీసేసుకున్నాను, వన్ టౌన్ వరకు వెళ్ళలేదు. ముందు అంటే పిల్లలకి పౌచులు అవి ఆలోచిస్తే మా మిస్సెస్ కొత్త ఆలోచన చెప్పారు. పిల్లలకి నర్సరీ పిల్లలు కదా, ఆర్ట్ వేయటానికి ఏమైనా చూడండి అన్నారు. కరెక్ట్గా ఆలోచన నచ్చింది. వెళ్ళేసరికి వాళ్ళు కూడా ఇవే ఇస్తున్నారండి ఎక్కువ ఉన్నారు. ఇవి తీసుకున్నాం దగ్గర దగ్గర 40 బుక్స్ వరకు. అంటే కార్టూన్ ఇలా అన్ని రకాలు. ఇదిగో మంకీ, ఇది మంకీ, ఇది డ్రాయింగ్ చేయాలి పిల్లలకి, అంటే డిస్ట్రిబ్యూషన్కి. అలాగే ఇది ఫ్లవర్స్ ఇస్తున్నాను. ఇది ఫ్లవర్స్. ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా, ఒక్క నిమిషం ఇటుండు, నీకే ఇస్తా. మంకీ, ఇది మంకీ ఇదండి. ఇదిగో ఇలా మంకీ ఉంటుంది, దీనికి డ్రాయింగ్ ఇవ్వాలి పిల్లలు. అలా మంకీనే దగ్గర ఇవి 10 పేజెస్ వరకు ఉన్నాయి. మంకీనే డిఫరెంట్ టైప్లో అనమాట. పట్టుకోమ్మ. ఇది కలర్స్ కార్టూన్, ఇవి కార్టూన్ పిల్లలు కూడా ఇష్టపడతారు ఎక్కువగా. అక్కడ మా ఈ సలహా చెప్పేసరికి మా మిస్సెస్ వెళ్ళి అడిగితే అందరూ ఇవి ఇస్తున్నారండి ఇప్పుడు లేటెస్ట్ బాగున్నాయి అన్నారు. ఇంకొకళ్ళు కూడా వచ్చి తీసుకుంటున్నారు. ఇవి ఫ్లవర్స్. చక్కగా గర్ల్స్ స్టూడెంట్స్ ఉంటే ఫ్రెండ్స్ దేవసేనకి వాళ్ళకి ఇవ్వటానికి గర్ల్స్కి ఫ్లవర్స్. అలాగే ఫ్రూట్స్, ఫ్రూట్స్ చక్కగా డిస్ట్రిబ్యూషన్కి చాలా బాగుందండి ఫ్రూట్స్ బొమ్మలు.
అలాగే ఫ్రూట్స్, అలాగే గుడ్ హ్యాబిట్స్, గుడ్ హ్యాబిట్స్ బొమ్మ ఇదిగోండి. గుడ్ హ్యాబిట్స్ అంటే early to bed, early to brush చేయటం, స్కూల్కి వెళ్ళటం, ఇదిగోండి స్నానం చేయటం, బాత్, గో టు బాత్, స్కూల్కి వెళ్ళటం, గో టు స్కూల్, అలా మిల్క్, మళ్ళీ go to bed, early to bed అనేది వరకు గుడ్ హ్యాబిట్స్, డస్ట్బిన్ యూజ్ చేయటం, అలాగా గుడ్ హ్యాబిట్స్, గుడ్ హ్యాబిట్స్. అలాగే కార్టూన్స్, అలాగే టాయ్స్, బొమ్మలు. ఇవేంటంటే కొన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ కొన్ని స్టూడెంట్స్కి వెళ్ళిన తర్వాత దేవసేన పంచడానికి క్లాస్ స్టూడెంట్స్కి. అలాగే మా డాక్టర్ మేడం ఉన్నారు, ఆ మేడం వాళ్ళ హాస్పిటల్ ద్వారా, అంటే అక్కడ చిన్నపిల్లలు వస్తారు కదండి, ఆ పిల్లలకి ఇమ్మని అక్కడ ఈ మేడం గారి పర్మిషన్ తీసుకుని అక్కడ పెట్టడానికి కొన్ని బుక్స్. అలాగే ఇది ఈ బుక్ ఫిల్ చేయడానికి వాళ్ళు క్రేయాన్సే బాగున్నాయి అన్నారు. యాక్చువల్గా ఏంటంటే క్రేయాన్స్ వాడకూడదు అన్నారు. మా ఈవిడ చెప్పింది మా మిస్సెస్, క్రేయాన్స్ మంచిగా తల్లిదండ్రుల ఆధ్వర్యంలోనే, పేరెంట్స్ ఆధ్వర్యంలోనే ఈ క్రేయాన్స్ వాడాలంట. అంటే మాకు తెలిసిన నాలెడ్జిలో, in the princess of my knowledge అన్నమాట. ఒక బుక్, ఒక క్రేయన్ బాక్స్ ఇస్తాం. ఇదేంటంటే పేరెంట్స్ దగ్గరుండి దిద్దిస్తారు కాబట్టి నో ప్రాబ్లం. నర్సరీ పిల్లలు కదా, పేరెంట్స్ దగ్గరుండి దిద్దిస్తే బాగుంటుంది అనేది బాగుంటుంది. అలాగే ఈ కలర్ పెన్సిల్స్ తిను దేవసేన దిద్దుకోవటానికి ఇటు చూపించి, దేవసేన కోసం కలర్ పెన్సిల్స్, ఈ పెన్సిల్తో డ్రా చేయటానికి తనకు విడిగా ఒక 4 బుక్స్ తెచ్చాను, చాలా బాగున్నాయండి. చాలా రీజనబుల్ ప్రైజే వేశారు ఈ బుక్స్, ఈ క్రేయన్స్ బాగున్నాయి, నైస్. ఆ ఫస్ట్ డే స్కూల్ వీడియోలో ఇవి చూపిస్తాను. ఓకే, thank you అండి. Devasena 1st day స్కూల్కి రెడీ అవుతుంది. బ్రష్ పేస్ట్ చేస్తుంది. ఈ బ్రష్తో వద్దు, కాసేపు ఇది చేస్తా ఉంటున్నాను. ఎర్లీ టు ఏంటి, ఎర్లీ టు రైజ్, తొందరగా లేచింది, లేపంగానే లేచింది. ఫస్ట్ స్కూల్ బ్రష్ ఈఎన్ పళ్ళు చూపించు. బ్రేక్ఫాస్ట్ తింటుంది. బ్రష్ అయిపోయింది. ఇదిగో తిన్నాను. ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? ఇడ్లీ చట్నీ. ఓకే.
ఇటు తిరిగి, ఇటు తిరిగమ్మా. Devasena going to bath school, first day స్కూల్కి గోయింగ్ టు బాత్. బ్రష్ చేసేసింది, బ్రేక్ఫాస్ట్ చేసేసింది. దేవసేన హాయ్ అను. హాయ్. దేవుడి దండం పెట్టుకున్నాను. వెనక బ్యాగ్ చూపించు. Very good. Devasena first day school. నాన్న వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకో, వినాయకుడికి. గుడ్. పద.